నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్న్యే నమః. ఓం సర్వస్య దేవస్య పత్న్యే నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యే నమః. ఓం పశుపతయే దేవస్య పత్న్యే నమః. రుద్రస్య దేవస్య పత్న్యే నమః. ఉగ్రస్య దేవస్య పత్న్యే నమః. భీమస్య దేవస్య పత్న్యే నమః. మహతో దేవస్య పత్న్యే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షత పూజాం సమర్పయామి. అమ్మ రెండు అక్షతలు రెండు పూలు దీపారాధన పూజ చేయండి. రెండు అక్షతలు రెండు పూలు దీపారాధన దగ్గర పూజ చేయండి. రెండు అక్షతలు రెండు పూలు దీపారాధన దగ్గర పూజ చేయండి. రెండు అక్షతలు రెండు పూలు దీపారాధన దగ్గర పూజ చేయండి. చేశారా అమ్మా? ఆ అగరత్తులు చూపించండి. ఓం వనస్పతి భవే. అగరత్తులు చూపించాలి తల్లి. అమ్మ దీపారాధనకి స్వామివారి రూపంగా, ఏ స్వామివారి రూపం? పృథ్వీశ్వర స్వామివారి రూపంగా అగరత్తులు చూపించండి. ధూపమాఘ్రాపయామి సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం. ఒక చుక్క నీళ్లు చూపించి పక్కకు విడిచిపెట్టాలి. దీపారాధన చల్లకూడదు. దీప ఏదన్నా ఇంకా ఉంది, ఇంకా నైవేద్యం అవ్వలేదు, నైవేద్యం కదా రాదు. ఇంకా ఇప్పుడు ధూపం అయింది, ఇంకా నైవేద్యం పెట్టలేదు. కొబ్బరికాయ కొట్టండి విజయ కొట్టారా? ఆ స్వామివారు, స్వామివారు అంటే ఆ జ్యోతి, ఆ జ్యోతి స్వామివారు. ఆ ఎదురుగా పెట్టి కొబ్బరి చిప్పల మీద నీళ్లు చల్లండి. పళ్ళు తల్లులో పాలలో ఏదో తెచ్చుంటారు కదా, వారంతా నీళ్లు చల్లండి. ఓం ప్రోక్ష పరిశుద్ధ్యాం అసంత్వాసిద్ధ్యేన. కొబ్బరికాయ కొట్టానన్నారుగా, మరి ఒక కాయ కొడితే సరిపోతుంది నైవేద్యం పెట్టడానికి. ఆ ఓం ప్రోక్ష పరిశుద్ధ్యాం అమ్మా లోపలికి ఇంకా దర్శనం అవ్వాలా? లోపల దేవుడు కాస్త ఒక పూట ఒక ముద్ద కాస్త తినే టైం ఇవ్వండి ఆయనకు కూడా. ప్రపంచాన్ని చూడాలి, మా నోట్లోంచి నామం రావట్లా, ప్రపంచాన్ని ఏలాలి అని ఒక ముద్ద తింటే మన బాగా చూస్తాడు. సరేనా? అది ప్రశాంతం, మనం దోసుకోమాకండి. అందరికీ దర్శనం అవుతుంది, అందరికీ దర్శనం అవుతుంది, అందరికీ దర్శనం అవుతుంది. ఇంకా దీపాల పూజ అవ్వలేదు, తొందర పడుతున్నారు ఎందుకు? అమ్మా కొబ్బరికాయ కొట్టేరా, కొట్టేరా కొబ్బరికాయ. అమ్మా ఆ నీళ్ళు చల్లాలి, నీళ్ళు చల్లాలి. మీరు తెచ్చిన అరటిపళ్ళు, చలివిడి, పానకం, వడపప్పు, పూర్ణం, బూరెలు మీరు ఏం తెస్తే అవి నైవేద్యం పెట్టండి. నీళ్లు చల్లి నైవేద్యం చూపించండి. ఓం ప్రోక్షాపి శిక్ష ఆతంద్రాసత్యేన సంజయామి అమృతమస్తు అమృతవర్షణసి పృథ్వీశ్వర స్వరూపాయ జ్యోతిరే జ్యోతిరే నమో నమః. యథాభాగం అమృత నైవేద్యం నివేదయామి. ఓం అమ్మ ఐదు సార్లు నైవేద్యం చూపించండి. ఓం ప్రాణాయ నమః, ఓం అపానాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం ఉదానాయ నమః, ఓం సమానాయ నమః. మూడు సార్లు నీళ్లు చూపించి పక్కన వదిలిపెట్టాలి. దీపారాధన జరగకూడదు. మధ్యాహ్నం వస్త్రాన్ని సమర్పయామి, హస్తోపక్షాలయామి, పాదోపక్షాలయామి, ముఖేష్ ఆచరణ సమర్పయామి. తాంబూలం ముట్టుకోండి. అమ్మ వెలిగించావా నక్షత్రాన్ని? అమ్మా తల చెయ్యి వేసి నక్షత్రాన్ని చల్లగా వెలుగుతుంది.
కొంచెం తప్పండి, కొంచెం తప్ప.
ఏమండి అమ్మ వెలిగించిన వాళ్ళు చూపించండి. అమ్మా ఆ పూలు అక్షతలు దీపారాధన పాదాలకు బయట వేసేసి సువర్ణధూప మంత్రపుష్పాంజలి సమర్పయామి. నమస్కారం సమర్పయామి. రెండు అక్షతలు నమస్కారం చేసుకోండి. పునః పూజార్థే అక్షతాం సమర్పయామి. అమ్మ మగవాళ్ళ అక్షరం తీసుకోండి, మగవాళ్ళ అక్షరం తీసుకోండి, ఆడవాళ్ళ వాళ్ళ చేతిలో నీళ్లు వేయండి. మగవాళ్ళ అక్షరం తీసుకోండి, ఆడవాళ్ళ వాళ్ళ చేతిలో చుక్క నీళ్లు వేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అనేన యథాశక్తి ధ్యాన ఆవాహనాది షోడశ పూజాది భగవాన్ సర్వాత్మకః శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత పృథ్వీశ్వర స్వామి దేవత సుప్రీత సుప్రసన్నావరదా భవతు. అమ్మ నీళ్లు విదిలిచ్చేసి అక్షతలు మాత్రం దీపారాధన పాదాల దగ్గర వేయండి. సుప్రీత సుప్రసన్నావరదా భవతు. ఏద ఫలం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. హర నమ పార్వతీపతయే harahara mahadeva శంభో శంకర. ఈ యొక్క కార్తీక మాసంలో మనం చేసినటువంటి స్నానాల పుణ్యము, అభిషేకాల పుణ్యము, ఆలయ దర్శనాల పుణ్యము, ప్రదక్షిణాల పుణ్యము, ఉపవాస పుణ్యము, దీపారాధన పుణ్యము, స్వయంపాక దీపారాధన దానం చేసిన పుణ్యం చక్కగా మనకి ప్రాప్తించాలని వచ్చే సంవత్సరము ఏ విఘ్నాలు ఆటంకాలు కలగకుండా మళ్ళీ ఇదే రోజున, ఇదే మాస శివరాత్రి కార్తీక మాసం రోజున ఎంత పర్వది రోజున స్వామివారి యొక్క ఆశీస్సులతో మళ్ళీ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనాలని లోపల పృథ్వీశ్వర స్వామి వారిని బయట నుండే కోరుకోండి. హర నమ పార్వతీపతయే harahara mahadeva శంభో శంకర. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అమ్మ భక్తులకి చిన్న మనవి. అమ్మ ఒకసారి గంట పట్టుకున్నామండి, ఒకసారి గంట పట్టుకోండి రామతులసి గారు. ఆ గంట గంట పట్టుకోండి ఒకసారి, గంట పట్టమాకండి ఒక నిమిషం. అమ్మ మనము ఈ దీపారాధన పుణ్యమాన్ని ఎక్కడికి నుంచో ఫారిన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వదిలేసి వెళ్ళిపోతుంది. అమ్మా నైవేద్యం అయిపోయింది, తాంబూలం ముట్టుకోవాలి. ఏమండి నాలుగు పేరు ముట్టుకోండి. నైవేద్యం అయిపోయింది, తాంబూలం ముట్టుకోండి అని చెప్తున్నా నాలుగు సార్లు. ఆ తాంబూలం సమర్పయామి, ఇంకా నీళ్లు చల్లాలి. తాంబూల స్నానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, కొంచెం నీళ్లు చల్లాలి. అయిందామా? ఆ ఇప్పుడు హారతి వెలిగించండి. రమాదేవి గారు హారతి వెలిగించండి. అమ్మా మీ దగ్గర కర్పూరం మీరు వెలిగించండి. అమ్మా మా ముందు నక్షత్రాలు ఇంకా మిగతా కూడా మళ్ళీ ఇక్కడ మీకు తెలియదు నక్షత్రాలు. రమాదేవి గారు కింద సగకి పైన అంటుకో. ఆ చూపించండి. ఆ స్వామి నాట్యం కూడా వచ్చింది. ఓం సన్నరాగింజ విరాగింజ శుభ్రే వ్యాసం మీరు హారతి వెలిగించండి. లక్ష్మీ నాసత్తయామసే తయామాసమోసుయామసే సతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు మంగళాని భవంతు. అమ్మ హారతి వెలిగించండి. హారతి అంతా స్వామివారి. హర నమః పార్వతీపతయే, harahara mahadeva, శంభో శంకర, జయ బోలో పృథ్వీశ్వర. జగన్ జగన్ జయ బోలో.